కాకినాడ జిల్లా తుని మండలం తేటగుంట జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం. వెనుక నుంచి గ్యాస్ ట్యాంకర్ని ఢీకొన్న గ్యాస్ సిలిండర్ల లారీ. గ్యాస్ ట్యాంకర్ వాల్వ్ నుంచి బయటకి వస్తున్న హైడ్రోక్లోరిక్ యాసిడ్. హైడ్రోక్లోరిక్ యాసిడ్ లీకుతో ఆ ప్రాంతమంతా ఘాటు వాసన. యాసిడ్ నుంచి వెలువడుతోన్న వాయువుతో కళ్లకు మంటలు, వాంతులు. ఆందోళన చెందుతున్న స్థానికులు, వాహనదారులు. సంఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది. ప్రమాదంతో కిలోమీటర్ల మేర నిలిచిపోయిన వాహనాలు. ట్రాఫిక్ని క్రమబద్ధీకరిస్తున్న పోలీసులు. హైడ్రోక్లోరిక్ యాసిడ్ లోడ్తో విశాఖకు వెళ్తున్న ట్యాంకర్.
ఉమ్.